Commandants conclave. భారతదేశంలోని త్రివిధ దళాలకి చెందినటువంటి కమాండెంట్స్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది ఆరవ కమాండెంట్స్ కాన్క్లేవ్. ఈ ఆరవ కమాండెంట్స్ కాన్క్లేవ్ ఎక్కడ జరిగిందంటే మిలిటరీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ. ఎక్కడ జరిగింది అంటే పూణేలో ఉన్నటువంటి military institute of technology, military institute of technology పూణేలో ఈ కమాండర్స్ కాన్ కాన్క్లేవ్, ఆరవ కమాండర్స్ కాన్క్లేవ్ విజయవంతంగా నిర్వహించబడడం జరిగింది. ఇది మే ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ కాన్క్లేవ్ని విజయవంతంగా నిర్వహించారు. నెక్స్ట్, బిఆర్ఓ యొక్క అరవై ఐదవ వార్షికోత్సవం. బిఆర్ఓ యొక్క అరవై ఐదవ వార్షికోత్సవం ఏమిటిది అనేది ఒక్కసారి మనం చూసేద్దాం. బిఆర్ఓ అనేది బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్. బిఆర్ఓ అంటే బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్, అంటే సింపుల్గా సరిహద్దు రహదారుల సంస్థ అని దీన్ని మనం చెబుతాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు మే ఏడవ తేదీన తన అరవై ఐదవ వార్షికోత్సవాన్ని, సిక్స్టీ ఫిఫ్త్ యానివర్సరీని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అంటే ఈ అరవై ఐదవ వార్షికోత్సవాన్ని ఎక్కడ నిర్వహించారు అంటే న్యూఢిల్లీలో నిర్వహించడం జరిగింది. దీనికి డిఫెన్స్ సెక్రటరీ గిరిధర్ అర్మానే ఈ వార్షికోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఈ బిఆర్ఓ అనేది ఒక అద్భుతమైనటువంటి సంస్థ.
డిఫెన్స్కు సంబంధించినటువంటి త్రివిధ దళాలకి సరిహద్దులలో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలని కల్పించడం, రహదారులని నిర్మించడం, వంతెనలను నిర్మించడం లాంటి మంచి పనులని రక్షణ రంగానికి సంబంధించి అందించడం జరుగుతుంది. ప్రస్తుతము ఈ బిఆర్ఓ యొక్క director general lieutenant general Raghu Srinivasan. Director general ఎవరు అంటే రఘు శ్రీనివాసన్ ప్రస్తుతం బిఆర్ఓకి డైరెక్టర్ జనరల్గా వ్యవహరించడం జరుగుతుంది. అయితే బిఆర్ఓ బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ అనేటువంటి ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవైలో ప్రాజెక్ట్ టస్కర్ ప్రాజెక్ట్ టస్కర్ మరియు ప్రాజెక్ట్ బేకాన్ అనేటువంటి రెండు ప్రాజెక్టుల కోసం మొదట ఏర్పాటు చేయబడడం జరిగింది. ఈ బిఆర్ఓని ప్రారంభంలో రెండు ప్రాజెక్టుల కోసం ఏర్పాటు చేశారు. అది ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవైలో ఏర్పాటు చేశారు. అది ఒకటి ప్రాజెక్ట్ టస్కర్, దీన్నే ప్రజెంటు వార్ధక్ అని పిలుస్తున్నారు, ప్రాజెక్ట్ వార్ధక్ అని. రెండవది ప్రాజెక్ట్ బేకాన్, ప్రాజెక్ట్ బేకాన్ అంటారు. పంతొమ్మిది వందల అరవైలో ఈ రెండు ప్రాజెక్టుల కోసం మాత్రమే బిఆర్ఓ ఏర్పాటు చేయబడింది. ప్రాజెక్టు టస్కర్ లేదా ప్రస్తుతం ప్రాజెక్టు వార్ధక్గా పిలువబడుతున్నటువంటి ఇది భారతదేశంలోని తూర్పు ప్రాంతాలలోనూ, ప్రాజెక్టు బేకాన్ అనేది భారతదేశంలోని ఉత్తర ప్రాంతాలలోనూ మౌలిక సదుపాయాల కల్పన కోసం బిఆర్ఓ ఏర్పాటు చేయబడింది. ఆ తరువాత మామూలుగా కాదు, ఒక క్రూషియల్ రోల్ని పోషించే స్థాయికి ఈ సంస్థ ఎదగడం జరిగింది. పద్దెనిమిది ప్రాజెక్టులు దేశంలోని పదకొండు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ప్రస్తుతం ఆపరేట్ చేస్తుంది. దేశంలోని పదకొండు రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లోని పద్దెనిమిది ప్రాజెక్టులను ప్రస్తుతం బిఆర్ఓ ఆపరేట్ చేస్తుంది. ఈ గత అరవై సంవత్సరాలుగా ఈ బిఆర్ఓ అరవై రెండు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు అరవై రెండు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల రోడ్లని, ఒక వెయ్యి ఐదు బ్రిడ్జులను, ఇది రోడ్లు, అరవై రెండు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల రో రోడ్లు, ఒక వెయ్యి ఐదు బ్రిడ్జులని, ఏడు టన్నెల్స్, ఏడు సొరంగాలని, అలాగే ఇరవై ఒక ఎయిర్ ఫీల్డ్స్ని, సరిహద్దుల్లో విమానాశ్రయాలు చిన్న చిన్న వాటిని అద్భుతంగా వాతావరణాన్ని అనుకూలంగా, వాతావరణాన్ని తట్టుకునేలాగా తీర్చిదిద్దడం జరిగింది ఈ సంస్థ. రైట్. అలాగే ఇవి ఎక్కువగా భూటాను, మయన్మారు, ఆఫ్ఘనిస్తాను, తజికిస్తాన్ లాంటి దేశాలకి సంబంధించినటువంటి సరిహద్దులలో వీటిని నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట ఇరవై ఐదు ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ని మూడు వేల ఆరు వందల పదకొండు కోట్ల రూపాయల బడ్జెట్తో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పూర్తి చేయడం ఒక జరిగింది. అయితే ఈ బిఆర్ఓ మరికొద్ది రోజుల్లో ఒక సొరంగ మార్గాన్ని ఓపెన్ చేయబోతుంది. Expected in two thousand twenty five December, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో. అది ఆ సొరంగ మార్గము షిన్కున్లా టన్నెల్ అంటారు. షింకున్ లా సొరంగం. ఇది సుమారుగా నాలుగు పాయింట్ ఒక kilometre, four point one zero kilometres పొడవున్నటువంటి ఈ సొరంగము లాహుల్ వ్యాలీ, హిమాచల్ ప్రదేశ్లోని లాహుల్ వ్యాలీ నుంచి లడఖ్లోని జాన్స్కర్ అనేటువంటి విలేజ్ని కలపబోతుంది. ఇది ఒక్కసారి గనక పూర్తయ్యి ఓపెన్ అయితే ఇది ప్రపంచంలో అతి ఎత్తైన సొరంగం కాబోతుంది. ప్రపంచంలో అతి ఎత్తైన సొరంగ మార్గం కాబోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. వరల్డ్స్ హైయెస్ట్ టన్నెల్గా ఇది చరిత్ర సృష్టించబోతుంది. ఇది పదిహేను వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో నిర్మించబోతుంది. ఓపెన్ అనేది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి దీన్ని ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ నుంచి లడఖ్ ల మధ్య రెండు వ్యాలీల్ని ఇది కలపబోతుంది. ఈ బిఆర్ఓ హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీలో ఉన్నాయి. ఇది కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తుంది. రైట్. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశము, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రెండవది, సింగపూర్లో భారత నౌకలు. సింగపూర్లో భారత్ నౌకలు.
ఏమిటి వీటి యొక్క ఉద్దేశము అనేటువంటి దాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. సింగపూర్కి భారత నౌకలు ఎందుకు వెళ్ళాయి అనేటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. భారతదేశానికి చెందినటువంటి రెండు నౌకలు ఐఎన్ఎస్ ఢిల్లీ, ఐఎన్ఎస్ కిల్తాన్ అంటారు. ఐఎన్ఎస్ ఢిల్లీ, రెండవది ఐఎన్ఎస్ కిల్తాన్. ఈ రెండు కూడా ఈ రెండు కూడా సింగపూర్లో అడుగు పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మే ఆరవ తేదీన రియర్ అడ్మిరల్ రాజేష్ ధన్కర్ నేతృత్వంలో ఈయన Eastern Naval Command, Eastern Commanding Fleet flag ఆఫీసర్గా ఉన్న వీరు సింగపూర్లో అడుగుపెట్టారు. ఇండియన్ నేవీ ఈస్టర్న్ ఫ్లీట్ అనేది దక్షిణ చైనా సముద్రంలో నెలకొల్పడంలో భాగంగా భారతీయ నౌకలు సింగపూర్ దేశంలో అడుగుపెట్టడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. రెండు దేశాల మధ్య ఉన్నటువంటి దీర్ఘకాలిక మైత్రీ బంధంలో భాగంగా దక్షిణ చైనా సముద్రంలో చైనా యొక్క దుందుడుకు చర్యలను నివారించడం కోసము ఈ రెండు నౌకలు భారతదేశం నుంచి సింగపూర్కి అడుగుపెట్టడం జరిగింది. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశం ఐసిజి ఒక ఒప్పందం. ఐసిజికి సంబంధించినటువంటి ఒక ఒప్పందము ఇప్పుడు మనం చూద్దాం. ఐసిజి అంటే సింపుల్గా ఇండియన్ కోస్ట్ గార్డ్, భారత తీర ప్రాంత రక్షక దళము అంటారు. ఇండియన్ కోస్ట్ గార్డ్. ఈ ఇండియన్ కోస్ట్ గార్డ్ అనేది భారత తీర ప్రాంత రక్షక దళం. ఇది రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జిందాల్ స్టీల్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. జిందాల్ స్టీల్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంది, లేదా Jindal Steel and Power, Jindal Steel and Power J S P అంటారు. జిందాల్ స్టీల్ పవర్తో మే ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఒప్పందం కుదుర్చుకుంది.
ఈ ఒప్పందం ప్రకారము భారతదేశ నౌకా నిర్మాణంలో దేశవాళీ సామాగ్రిని ఉపయోగించడాన్ని ప్రోత్సహించడానికి స్వదేశీ మెరైన్ గ్రేడ్ ఉక్కు కొనుగోలు కోసం ఈ ఒప్పందం కుదిరింది. అంటే లోకాల్ని ప్రోత్సహించడానికి, అదే మనకి ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమం ఒకటి ఉంది, సెల్ఫ్ రిలయంట్ ఇండియా. ఆ సెల్ఫ్ రిలయంట్ ఇండియాలో భాగంగా స్వదేశీ ఉక్కుని కొనుగోలు చేయడం కోసం, అది కూడా మెరైన్ ఉక్కుని, సముద్ర తీర ప్రాంతాలకి సముద్రంలో తుప్పు పట్టకుండా ఉండే ఒక అద్భుతమైనటువంటి స్టీలును తయారు చేయడం కోసం, నౌకా నిర్మాణంలో ఆ స్టీలుని ఉపయోగించడం కోసం ఇండియన్ కోస్ట్ గార్డు మే ఏడు రెండు వేల ఇరవై నాలుగున జిందాల్ స్టీల్ అండ్ పవర్తో ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. చిన్నది ఇది.